మంచి పాలసాగు కలిగినటువంటి పశువుల్ని మేము రైతులకి అందిస్తున్నాం. బహిరంగ వేలం ద్వారా మేము దాదాపు తొంభై పశువుల్ని రైతులకు అందించడం జరిగింది.
ముప్పై వేలు ఎవరైనా ఉన్నారా? చూడబోతుందండి. ముప్పై వేలు ఒకటోసారి, రెండోసారి ముప్పై వేలు సురేష్ గారి పాట. దాన బోయబోయిన సురేష్ గారి పాట ముప్పై వేలు. ముప్పై ఒక్క వెయ్యి శ్రీనివాసరెడ్డి గారి పాట. డిపాజిట్ కట్టారండి, డిపాజిట్ కట్టిన వాళ్ళే పాడాలి. పరి సామిరెడ్డి గారి పాట ముప్పై రెండు వేలు. పరి సామిరెడ్డి గారి పాట ముప్పై రెండు వేలు. ముప్పై మూడు వేలు ఫణి గారి పాట. ముప్పై నాలుగు వేలు సురేష్ గారి పాట. ముప్పై నాలుగు వేలు ఒకటోసారి, రెండోసారి ముప్పై నాలుగు వేలు. సామిరెడ్డి గారి పాట ముప్పై ఐదు వేలు. పాట ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలు. ముప్పై ఆరు వేలు సురేష్ గారి పాట. ముప్పై ఆరు వేలు సురేష్ గారి పాట ఒకటోసారి. ముప్పై ఏడు వేలు రెడ్డి గారి పాట. సామిరెడ్డి గారి పాట ముప్పై ఏడు వేలు. సామిరెడ్డి గారి పాట నలభై వేలు. సామిరెడ్డి గారి పాట నలభై వేలు. ఎవరైనా ఉన్నారండి? చూడబోతుంది. నలభై వేలు సామిరెడ్డి గారి పాట ఒకటోసారి నలభై వేలు. రెండోసారి ఎవరైనా ఉన్నారా? ముప్పై నలభై ఒక్క వెయ్యి సురేష్ గారి పాట. నలభై ఒక్క వెయ్యి, నలభై ఒక్క వెయ్యి, నలభై ఒక్క వెయ్యి, నలభై ఐదు వేలు సామిరెడ్డి గారి పాట. నలభై ఐదు వేలు. ఎవరైనా ఉన్నారండి? పరి సామిరెడ్డి గారి పాట నలభై ఐదు వేలు. రెండోసారి నలభై ఐదు వేలు. సామిరెడ్డి గారి ఫోటో దిగుతారు రండి. నాలుగు నెలలు చూడండి, మంచి మిల్క్ ఇచ్చి దాని పాలు బాగానే ఇచ్చింది. ఉదయం సాయంత్రం రెండు పూటలు. మూడు ఈతలు వెళ్ళిందండి. నాలుగు నెలలు చూడి మూడు ఈతలు వెళ్ళింది. పదిహేడు సున్నా రెండు ఇరవై మూడు వేలు సర్కారు వారి పాట. ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు సర్కారు వారి పాట. చూడవండి, ఇరవై మూడు వేలు. ఎవరైనా ఉన్నారండి? ఏడు ఇరవై నాలుగు చెప్పారండి. అవును, మరి ఇరవై ఐదు చెప్పింది నేను కూడా. సామిరెడ్డి గారి పాట ఇరవై ఐదు వేలు ఒకటోసారి. ఎవరైనా ఉన్నారండి? సామిరెడ్డి గారి పాట ఇరవై ఐదు వేలు. చూడబోతుందండి. రెండోసారి ఎవరైనా ఉన్నారా? పాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇరవై ఐదు వేలు సామిరెడ్డి గారి పాట ఆబోతుందండి. ఇరవై ఐదు వేలు సామిరెడ్డి గారి పాట ఒకటోసారి. ఇరవై ఐదు వేలు సామిరెడ్డి గారి పాట.
బలి పని ఇరవై ఆరు వేలు. పని గారి పాట ఇరవై ఆరు వేలు. ఒకటోసారి ఇరవై ఆరు వేలు పని గారి పాట. ఎవరైనా పాడేవాళ్ళు ఉన్నారండి? ఏమండి డిపాజిట్ కట్టారా? ఇరవై ఆరు వేలు పని గారి పాట. ఎవరైనా ఉన్నారండి పాడేవాళ్ళు? ఇరవై ఆరు వేలు పని గారి పాట. పని గారి పాట ఇరవై ఆరు వేలు. ఆవబోతుందండి ఇరవై ఆరు వేలు పని గారి పాట. ఏమంటే ఫోటో దిగండి. బ్రదర్ బ్రదర్ ఏమండి బ్రదర్ నీకు కలిసి చెబుతున్నాడు బాండి బ్రదర్ ఇంటికాడ ఆవులు మీద బాండి నచ్చిన ఆడ చూసుకొని బాండి బాండి బాండి. పదహారు సున్నా ఆరు సీరియల్ నెంబర్ సిక్స్. ఏమండి పని గారు అమౌంట్ కట్టాలా, సంతకం పెట్టాలి? అక్కడికి వెళ్ళండి కౌంటర్ కాడికి. ఏడు నెలలు చూడవండి, ఏడు నెలలు చూడావు. సర్కారు పాట ఇరవై నాలుగు వేలు. సర్కారు వారి పాట ఇరవై నాలుగు వేలు. ఏడు నెలలు చూడండి. సర్కారు పాట ఇరవై నాలుగు వేలు. చైతన్య గారి పాట ముప్పై నాలుగు వేలు. కిరణ్ గారి పాట ముప్పై ఐదు. సంజయ్ రెడ్డి గారి పాట ముప్పై ఆరు వేలు. నలభై వేలు శ్రీనివాస్ రెడ్డి గారి పాట. నలభై వేలు శ్రీనివాస్ రెడ్డి గారి పాట. నలభై ఒక వెయ్యి సంజీవ్ రెడ్డి గారి పాట. నలభై ఒక వెయ్యి సంజీవ్ రెడ్డి గారి పాట. సంజీవ్ రెడ్డి గారి పాట నలభై ఒక వెయ్యి. రెండోసారి నలభై ఒక వెయ్యి సంజీవ్ రెడ్డి గారి పాట. ఆపోతుందండి సంజీవ్ రెడ్డి గారి పాట. ఏమండి సంజీవ్ రెడ్డి గారి ఫోటో దిగి అయింది పదిహేడు అరవై రెండు సర్కారు పాట. నాలుగు నెలలు చూడండి. ఇరవై మూడు వేలు సర్కారు పాట. ఇరవై మూడు వేలు సర్కారు పాట. నాలుగు నెలలు చూడండి. ఇరవై మూడు వేలు సురేష్ గారి పాట. ఇరవై నాలుగు వేలు బోనబోయిన సురేష్ గారి పాట ఇరవై నాలుగు వేలు. చైతన్య గారి పాట ఇరవై ఐదు వేలు. ఇరవై ఆరు వేలు సురేష్ గారి పాట. ఇరవై ఆరు వేలు సురేష్ గారి పాట. ఒకటోసారి ఎవరైనా ఉన్నారండి? చూడబోతుంది. రెండోసారి ఇరవై ఆరు వేలు సురేష్ గారి పాట. ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు.
బాగుంది అది, బెదురులేదు.
ఏడు వేలు. పేరు పేరు బ్రదర్ జయవర్ధన్, జయవర్ధన్ గారి పాట ఎనిమిది వేలు. ఎనిమిది వేలు. ఎనిమిది నలభై ఐదు రోజులు ఎనిమిది వేలు. తొమ్మిది వేలు చైతన్య గారి పాట. ఐదు వందలు కాదు వెయ్యి. పదివేలు శ్రీకాంత్ గారి పాట. పదకొండు వేలు చైతన్య గారి పాట. పన్నెండు వేలు శ్రీకాంత్ గారి పాట. బాబురావు గారి పాట పదమూడు వేలు. పదమూడు వేలు బాబురావు గారి పాట. పదిహేను వేలు శ్రీకాంత్ గారి పాట. పదహారు వేలు. పదహారు వేలు శ్రీకాంత్ గారి పాట. బాబురావు గారి పాట పదిహేడు వేలు. పద్దెనిమిది వేలు చైతన్య గారి పాట. పంతొమ్మిది వేలు శ్రీకాంత్ గారి పాట. ఇరవై వేలు బాబురావు గారి పాట. ఇరవై వేలు బాబురావు గారి పాట. పంతొమ్మిది వేలు శ్రీకాంత్ గారి పాట. ఇరవై వేలు చైతన్య గారి పాట. ఇరవై వేలు చైతన్య గారి పాట. ఒకటోసారి. రెండోసారి ఎవరైనా ఉన్నారండి? ఇరవై వేలు ఆవు పోతుందంటే చూడవు. ఇరవై వేలు చైతన్య గారి పాట. ఇరవై మూడు వేలు సర్కారు పాట ఎవరైనా ఉన్నారండి? చూడవండి, నాలుగు నెలలు చూడి, ఐదు నెలలు చూడండి. పదిహేడు అరవై ఒకటి నెంబర్, ఐదు నెలలు చూడి. పదహారు తొంభై తొమ్మిది. పదహారు తొంభై తొమ్మిది. ఎనిమిది నెలలు చూడండి. ఇరవై మూడు వేలు మూడు ఏతలు ఎనిమిదండి. సర్కారు వారి పాట ఇరవై మూడు వేలు. ఇరవై నాలుగు వేలు దానపల్లి సురేష్ గారి పాట. ఇరవై ఐదు వేలు బాబురావు గారి పాట. ముప్పై వేలు పరి సామిరెడ్డి గారి పాట. ముప్పై వేలు పరి సామిరెడ్డి గారి పాట. ముప్పై ఒక్క వెయ్యి పేరు శ్రీనివాసరెడ్డి గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. ముప్పై రెండు వేలు సామిరెడ్డి గారి పాట ముప్పై రెండు వేలు. ముప్పై మూడు వేలు శ్రీనివాసరెడ్డి గారి పాట. ముప్పై నాలుగు వేలు సామిరెడ్డి గారి పాట. ముప్పై ఆరు వేలు సామిరెడ్డి గారి పాట. ముప్పై ఏడు వేలు శ్రీనివాసరెడ్డి గారి పాట. సామిరెడ్డి గారి పాట ముప్పై ఏడు వేలు. ముప్పై ఎనిమిది వేలు శ్రీనివాసరెడ్డి గారి పాట. నలభై వేలు సామిరెడ్డి గారి పాట. నలభై వేలు సామిరెడ్డి గారి పాట. ఒకటోసారి నలభై వేలు. రెండోసారి ఎవరైనా ఉన్నారండి? నలభై వేలు సామిరెడ్డి గారి పాట. చూడబోతుందండి. నలభై ఒక్క వెయ్యి శ్రీనివాసరెడ్డి గారి పాట. ఒకటోసారి నలభై ఒక్క వెయ్యి శ్రీనివాసరెడ్డి గారి పాట. ఎవరైనా ఉన్నారు పాడేవాళ్ళు? నలభై ఒక్క వెయ్యి, నలభై ఒక్క వెయ్యి. రెండోసారి శ్రీనివాసరెడ్డి గారి పాట నలభై ఒక్క వెయ్యి. శ్యామలపూడి శ్రీనివాసరెడ్డి నలభై ఒక్క వెయ్యి శ్రీనివాసరెడ్డి గారి పాట. ఏమంటే ఫోటో దిగి అమౌంట్ కట్టాలండి. ఎనిమిది వేలు నిండిందండి. సర్కారు వారి పాట పదిహేను వేలు.
పదహారు వేలు చైతన్య గారి పాట. చైతన్య గారు పదహారు వేలు, పదహారు వేలు చైతన్య గారి పాట. చూడు కాదండి, ఎనిమిది ఈతలు ఈనింది, పాడిది ప్రస్తుతానికి పాలలో ఉంది, దూడ లేదు, దూడ ఉంటే చెప్పుకోవాలి. పదహారు వేలు శ్రీకాంత్ గారి పాట. ఆయన చైతన్య గారి పాట పదహారు వేలు. ఎవరైనా ఉన్నారండి పాడేవాళ్ళు? పదహారు వేలు చైతన్య గారి పాట ఒకటోసారి ఆపోతుందండి పాడావు. రెండోసారి పదహారు వేలు చైతన్య గారు రండి ఫోటో దిగి.
రైతులు వందల సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, చాలా ఆసక్తిగా పాల్గొన్నారు. కొంతమంది దూడలు, కొంతమంది కోడదూడలు, కొంతమంది పేదోళ్ళు, కొంతమంది ఆవులు, ఇట్లా రకరకాల వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఈ బహిరంగంలో పాల్గొని ఈ పశువుల్ని తీసుకెళ్లారు. మేము కోరేది ఏంటంటే, మీరు మా దగ్గర నుంచి తీసుకెళ్ళిన పశువుల్ని దయచేసి చక్కగా పోషించి పాలించి తద్వారా మీరు కూడా లబ్ధి పొంది, ఈ మధ్యకాలంలో మనం వింటూనే ఉన్నాం ఆర్గానిక్ ఫార్మింగ్ అని. సో మీ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈ యానిమల్స్ చేదోడు వాదోడుగా నిలుస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ మేము ఎంతో కష్టపడి రీసెర్చ్ చేసి ఉత్పత్తి చేసినటువంటి జన్యు సాంప్రదాయమైనటువంటి ఒక ప్రోడక్ట్ ఇది. సో ఈ ప్రోడక్ట్ మీ దగ్గర ఉంటే మీరు కూడా లబ్ధి పొందాలి, సా ఈ వ్యవసాయం కూడా బాగా చేయాలని ఆశిస్తున్నాం.